గెలిచినా ఓడినా ఒంగోలు నియోజకవర్గాన్ని వదలకుండా ధర్మం కోసం నిలబడిన వ్యక్తి మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ అని డాక్టర్ దామచర్ల హిమబిందు చెప్పారు. రాష్ట్రం అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు, నియోజకవర్గం అన్ని విధాలా అభివృద్ధి చెందాలంటే జనార్దన్ గెలుపు అవసరమని విజ్ఞప్తి చేశారు. ఎన్నికల ప్రచారానికి ఏ ప్రాంతానికి వెళ్లినా దామచర్ల జనార్దన్ హయాంలో జరిగిన అభివృద్ధి కళ్లకు కట్టినట్టు కనిపిస్తుందని చెప్పారు. గడచిన ఐదేళ్లుగా జగన్ రెడ్డి పాలనలో ప్రజలు ఏ రకమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారో వారందరికీ స్వానుభవమేనని వివరించారు. తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి దామచర్ల జనార్దన్, ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులరెడ్డి తరఫున ఒంగోలు కార్పొరేషన్ పరిధిలోని పెళ్లూరులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి సూపర్ మేనిఫెస్టో కరపత్రాలను పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో దామచర్ల జనార్దన్ కుమార్తె దామచర్ల అనీషా లక్ష్మి, సోదరి గుత్తా మాధవి, మాజీ ఎమ్మెల్యే పొనుగుపాటి కోటేశ్వరరావు సతీమణి పొనుగుపాటి సుబ్బరావమ్మ, మాజీ ఎంపీపీ నాళవ నరసమ్మ, తెలుగు మహిళా ప్రతినిధి నిడమానూరి పావని మరియు పెద్ద సంఖ్యలో తెలుగు మహిళలు, గ్రామస్తులు కార్యక్రమంలో పాల్గొన్నారు. గ్రామానికి విచ్చేసిన దామచర్ల కుటుంబ సభ్యులకు ఘన స్వాగతం పలికారు.
నిజం గెలవాలి, నిజమే గెలవాలి, ధర్మక్షేత్రంలో ప్రజలే గెలవాలి.
తెలుగు ప్రజల కన్నీళ్ళు సాగెనులే ఇంకెన్నాళ్ళు, పరిపాలన తెలియని వాళ్ళు ప్రజలను చేసిరి బానిసలు.
తప్పుల తడకల పాలనలో అప్పుల కుప్పల చిక్కుకున్న ఈ ఆంధ్ర ప్రజలను విముక్తి చేయగ కదిలిన శిఖరం నిలదీసినందుకే ఈ నిర్బంధం, నియంత పాలన దౌర్భాగ్యం.
చంద్రన్న నీకే కోట్ల ప్రజల ఆశీసులే నిండుగా, నీ అభివృద్ధి సంక్షేమాలే కళ్ళ ముందు కదలాడగా. నలభై ఏళ్ళ నీ ప్రస్థానంలో ధర్మాన్నే కాపాడగా, నీ అంతటి శక్తిని తట్టుకోలేక అవినీతికి తెరలేపగా.
ఏ ఆధారం ఉన్నదిరా, న్యాయమన్నదే గెలుచునురా, సంక్షేమమే తన ఇల్లురా, ప్రజలే సొంతోళ్ళురా.
ప్రజలే సొంతోళ్ళురా.
తప్పుల మీద తప్పులు చేసి అవినీతేమో నీపై మోపి అధికారముకై తీసే కసాయిలందరూ గుమిగూడేసి అశేష ప్రజల శక్తి సమూహం చంద్రన్న నిర్బంధమా. దోపిడి దొంగలు ఒక్కటై నిన్ను హింసించడము న్యాయమా? నిప్పుకు చెదలే పట్టవురా, కుట్రలన్నీ కడ తీర్చునురా.
చంద్రన్న నీకే కోట్ల ప్రజల ఆశీస్సులే నిండుగా, నీ అభివృద్ధి సంక్షేమాలే కళ్ళ ముందు కదలాడెగా. నలభై ఏళ్ల నీ ప్రస్థానంలో ధర్మాన్నే కాపాడెగా, నీ అంతటి శక్తిని తట్టుకోలేక అవినీతికి తెరలేపగా. నిజం గెలవాలి, నిజమే గెలవాలి, ధర్మక్షేత్రంలో ప్రజలే గెలవాలి.
వ్యవస్థలు భ్రష్టు పట్టెరా, అంధకారం చుట్టుముట్టెరా, ఆంధ్ర కోశని పట్టెరా, తెలుగోడా తిరిగి కొట్టరా.
తెలుగోడా తిరిగి కొట్టరా.
ఎన్నడు లేని దుస్థితి చూసి భువనం మేయిక అడుగులు వేసి చంద్రబాబుకై తోడు నీడవై ప్రజల గుండెల్లో ఆత్మస్థైర్యమై తెలుగు ప్రజలను ఒక్కటి చేయక ప్రజాక్షేత్రమున కదిలిన ఓర్వలేని దుర్మార్గులందరూ అస్తవ్యస్తమై రగిలిన చంద్రబాబుదే అంతిమ విజయం, తెలుగు ప్రజలు ఇక పలికెను సాక్ష్యం.
చంద్రన్న నీకే కోట్ల ప్రజల ఆశీస్సులే నిండుగా, నీ అభివృద్ధి సంక్షేమాలే కళ్ళ ముందు కదలాడెగా. నలభై ఏళ్ల నీ ప్రస్థానంలో ధర్మాన్నే కాపాడెగా, నీ అంతటి శక్తిని తట్టుకోలేక అవినీతికి తెరలేపగా.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
అమ్మలార అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మహిళలకే మన మహిళలకే మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
ఎందరుంటే అరే ఎందరుంటే అరరరరర ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఏడాదికి ముచ్చటగా మూడు సిలిండర్లంట.
ఏడాదికి ముచ్చటగా మూడు సిలిండర్లంట.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అరెరరెర్రె తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు వస్తే మన బాబు వస్తే అరే బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో.
యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
నిరుద్యోగ మన నిరుద్యోగ అగో నిరుద్యోగ యువతకేమో నెల నెలకు మూడు వేలు,
నిరుద్యోగ యువతకేమో నెల నెలకు మూడు వేలు,
ఐదేళ్ల ఇరవై లక్షల ఉద్యోగాలిచ్చే.
ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగ.
మేము ఈరోజు క్యాంపైనింగ్కి పెళ్ళూరు వచ్చామండి. చాలా బాగుంది. ఈసారి పోయినసారి కొంచెం వేసామమ్మా, ఈసారి మాత్రం కంపల్సరీగా వేసేది సైకిల్కే, వచ్చేది జనార్దన్ రావు గారే, ఎమ్మెల్యే అవుతారు, minister అవుతారని చాలా హ్యాపీగా చెప్తున్నారండి అందరు.
మరొకసారి జనార్దనుడు మీ ముందు నుంచున్నాడు. ధర్మం వైపు నిలబడి ఓటేయండి అని మేము ప్రతి ఒక్కళ్ళని ఇంటింటికి వెళ్ళి అడిగాము. ఇవాళ జరుగుతున్న కాలంలో మనం చూస్తున్నాము, ధర్మం అధర్మం, న్యాయం అన్యాయం, ఏది కావాలో మనం తేల్చుకోవాలి. మన మన భవిష్యత్తుని మనం తీర్చిదిద్దుకోవాలి. మరొకసారి మీరందరూ దయచేసి ధర్మం వైపు నిలబడి జనార్దనుని గెలిపించండి. మీ ఇంటి చిన్న బిడ్డై మిమ్మల్ని ముందుకు నడిపిస్తాడు. మీ ఇంటి పెద్ద బిడ్డై చంద్రబాబు మీకు అండగా నిలబడతాడు. మరొక్కసారి ఒంగోలు ప్రజలందరికీ మేము మనవిగా కోరుకుంటున్నాము. పెళ్ళూరులో కానీ, ప్రగతి నగర్ కానీ, అంబేద్కర్ కాలనీ కానీ, వాళ్ళు మేము తిరిగిన ప్రతి చోట వాళ్ళు అదే అంటున్నారు. ఒకసారి మేము మోసపోయాం, మరొకసారి మేము మోసపోదలుచుకోలేదమ్మా. ఆసారి ఏదో తప్పు చేశాము, కానీ ఇవాళ మేము నడుస్తున్న ప్రతి రోడ్డు అది జనార్దన్ బాబు గారు వేసింది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అభివృద్ధి అంటే జనార్దన్ బాబు గారే. ఎందుకనంటే చదువుకున్న వ్యక్తి నీతికి నిజాయితీకి నిలబడ్డాడు, ధర్మం వైపు నిలబడ్డాడు కాబట్టే ఈ ఐదు సంవత్సరాలు కష్టపడ్డాడు. మళ్ళొక్కసారి మీకోసం నిలబడతాడు ఈ జనార్దనుడు. మళ్ళొక్కసారి జనార్దన్ బాబు గారికి ఓటేయండి. మనిషి మనిషికి రెండు ఓట్లు ఉంటాయి, రెండు సైకిల్ గుర్తు మీద ఓటేసి తెలుగుదేశాన్ని గెలిపించండి, జనార్దన్ని గెలిపించండి. ఈ జనార్దన్ని గెలిపించడం మన అవసరం. నేను మరొకసారి చెప్తున్నాను, రాష్ట్రంలో అందరినీ ఇబ్బంది పెట్టారు, మన ఒంగోలులో కూడా ప్రతి ఒక్కళ్ళని ఇబ్బంది పెట్టారు, ఇళ్ళకొచ్చి కొట్టిపోయారు తల్లి, అది గుర్తుంచుకోండి. జరుగుతున్న అన్యాయాల్ని మర్చిపోవద్దు, పడిన బాధల్ని మర్చిపోవద్దు. ట్యాక్సుల రూపంలో చెత్త నుంచి ప్రతి ఒక్కటి మనల్ని ఇబ్బంది పెట్టారు. మరొక్కసారి మీరందరూ గుర్తుంచుకోండి, మన గుర్తు సైకిల్. అందరూ ఉదయాన్నే లేచి ఎనిమిదింటికల్లా వెళ్ళి మన ఓట్లు మనం వేసుకుందాం. ఎందుకనంటే అవతల వాళ్ళు పోల్చి ఉన్నారు మన దొంగ ఓట్లు వాళ్ళు వేయటానికి. జనార్దనుడు మీకోసం నిలబడ్డాడు. పది సంవత్సరాలుగా ఊరు వదలుకోకుండా ఇక్కడే నిలబడి తన కుటుంబాన్ని కూడా ఇక్కడే నిలబడ్డారు. మేమందరం తన తమ్ముళ్ళం కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా తన కుటుంబం మొత్తం ఇక్కడే నిలబడింది. జనార్దన్ని గెలిపించండి, మరొక అవకాశం. బావగారు నిజాయితీపరుడు, ధర్మం వైపు నిలబడ్డాడు. ధర్మాన్ని నమ్ముకొని ధర్మానికి ఓటేయండి, సైకిల్ గుర్తుని గెలిపించండి. జై జనార్దన్.
నమస్తే అండి. ఈరోజు మేము ప్రచారం కోసం పెళ్ళూరు వచ్చున్నాము. ఇక్కడ మేము వచ్చినప్పుడు తెలుస్తూ ఉంది మాకు ఇక్కడున్న నాన్న ఉన్నప్పుడు ఎంత అభివృద్ధి చేశాడు అని. నాన్న చేసిన అభివృద్ధి తప్పితే ఇక్కడ ఐదేళ్లలో ఒక చిన్న అభివృద్ధి కార్యక్రమం కూడా జరగలేదండి. ఒక చిన్న రోడ్డు కూడా వేసింది లేదు. ఒక చిన్న కాలువ కూడా తీసింది లేదు. ఇక్కడున్న ప్రజలందరూ చెప్తూ ఉన్నారు, వాళ్ళందరూ మార్పు కోరుకుంటున్నారు. ఇవాళ ఒంగోలు మొత్తం మార్పు కోరుకుంటుంది. తప్పకుండా ఈసారి సైకిలే గెలుస్తుంది, నాన్నే వస్తాడు. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా మీ అమూల్యమైన ఓటుని తప్పకుండా నాన్నకి వేసి తప్పకుండా నాన్నని ఎమ్మెల్యేగా గెలిపించండి. అలాగే ఎంపీగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని కూడా గెలిపించండి. దయచేసి సపోర్ట్ చేయండి. Thank you.